ప్రసంగంలో చెప్తున్నప్పుడు అందరూ బాధపడ్డారు. అయ్యో ఎంత క్రూరులు, ఎంత దుర్మార్గులు, ఆ జాలరికి బుద్ధి ఉందా, ఆ కెప్టెన్కి బుద్ధి ఉందా, ఒక మనిషి ప్రాణం తీస్తారు కదా, వాళ్ళేమో నాలుగు డాలర్లు గురించి చంపేశారు, ఈడేమో ఒక నిలబడ్డానికేమో ఈడికేమో ఒళ్ళు వచ్చి చంపేశారు అని బాధపడుతున్నప్పుడు అన్నారంట, అయ్యా ఎంత బాధపడుతున్నా మీరు ఎప్పుడైనా ఆలోచించారా, శరీరం గొప్పదా ఆత్మ గొప్పదా అన్నాడంట. క్రైస్తవులు కాబట్టి మనం ఏమంటాం చెప్పండి, ముందు ఆత్మ అంటాం. శరీరం గొప్పదైనప్పటికీ మన దృష్టిలో మనం ఆత్మ అంటాం. ఎందుకంటే భాషగా తిడతారనో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళ బాగుందనో ఆత్మ అంటాం. కానీ వాళ్ళు కూడా ఆత్మ అన్నారు. ఆత్మ అనగానే అన్నాడంటే ఆయన, మరి ఎందుకు మీకు బాధ, ఎప్పుడైనా ఆలోచించారా? ఈ చుట్టుపక్కల మీ కుటుంబంలో ఎంతమంది నశించిపోతున్నారు? ఒక వ్యక్తి చనిపోయాడంటే ఎంత బాధపడిపోతుంది మీరు, ఎన్ని ఆత్మలు నశించిపోతున్నా ఎప్పుడైనా బాధపడ్డారా? ఎప్పుడైనా ఎక్కడ నశించిపోతుంది, చెల్లి నశించిపోతుంది, తమ్ముడు నశించిపోతున్నాడు, అందరూ నశించిపోతున్నారు. కానీ నాకెందుకు బాధపోయారు, పురుగు ఆగదు, ఏంటంటే అగ్ని ఆడదు, పురుగు చావదు, ఆ సత్యం లేదు అని వెళ్ళిపోతున్నప్పుడు మరి బాధే కదా అని అడిగాడంట. మరి ఎందుకు బాధపడుతున్నారు ఒకటి చచ్చిపోతేనే, మరి ఎంతమంది నశించిపోతున్నారు కదా అన్నప్పుడు అందరూ మౌనంగా ఆయన వైపు చూశారు.